ఆ కాంగ్రెస్ అభయ హస్తం అనే మేనిఫెస్టో ఏదైతే ఉందో అది ఈ శతాబ్దపు అతిపెద్ద మోసం అది ఈ శతాబ్దంలోనే అతిపెద్ద మోసం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ అభయహస్తం అనే మేనిఫెస్టో ఒక్క వర్గం కాదు ఆ అందరినీ మోసం చేసాడు ఖార్గే సాబ్బ వచ్చి చేవలలో అయిపోయాడు పది లక్షలు వాళ్ళు ఇస్తే పన్నెండు లక్షలు మేము ఇస్తాం దళితులకు పద్దెనిమిది శాతం మాట ఇస్తాం ప్రభుత్వ కాంట్రాక్ట్లలో ఇచ్చిర్రా పెంచుతామన్నారు పెన్షన్లు పెంచిండ్రా ఇంకెన్ని చెప్పిన ఒకటి కాదు ఇన్నునే పెద్ద లిస్ట్ దాన్ని నేను ఫస్ట్ మహేష్ని కోరేది ఏంటంటే ఫస్ట్ మనోళ్ళకి మేర్పి అలా మేనిఫ్ మేనిఫెస్టోలా ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లా దళితులకి ఇచ్చిన ఏంది ఉత్త దళిత బందే కాదు ఎంత లంగలంటే ఏది పడుతుంది చెప్పుకుంటా వేరు నోటికి ఎంతస్తా అంతా శ్రీధర్బాబు అంటే రాసిండు మేనిఫెస్టో చైర్మన్ అయిన దాన్ని నేను అసెంబ్లీలో ఆయన లేచినప్పుడే అడుగుతా ఏమైనా నువ్వే కదా చైర్మన్ నువ్వే అలా బాగా నలుపుతున్నావు ఇస్తమండి అంటాడు అంటే నువ్వే చెప్పినావు కదా నూరు రోజులు ఇస్తా అని నూరు రోజుల్లో ఇస్తా ఆరు నూరైనా ఇటు సూర్యుడు అటు పొడిచినా అని డైలాగు కొట్టి ఏం కాదు అందుకే అడుగుతున్నాం నూరు రోజుల్లో చేయలేదు కాబట్టి ఆరు వందల రోజులు అయింది కాబట్టి అడుగుతున్నాం బాబు అంటే వాళ్ళకు ఇంకో రోషం వస్తాను ఏ ముఖ్యమంత్రి ఏమన్నా అడిగి మీరు చూస్తాను ఆయన మాటలు ఆయన పద్ధతులు ఎవడన్నా అంటాడే ఊళ్ళల్లో ఊళ్ళల్లో ఆఖరికి పైసలేను మాట్లాడతారా అక్కడ లోపల బని పొక్కలున్న మీకెళ్ళి మాత్రం చేసుకొని ఏం షాన్మే ఫరక్ని అని అన్నట్టు ఉంటాం ఎవడన్నా ముఖ్యమంత్రి నేను ఢిల్లీకి వచ్చినానికి కలతలేరు చెప్పులు ఎత్తుకపోతున్నామో నా అపాయింట్మెంట్ ఇక్కలేదు చూడనా అంటాడా అరే ఇంత అన్యాయం మాట ఇంకా ఘోరం ఏంటంటే ఇంకా ఘోరం ఏం చెప్తారా నన్ను కోసుక తింటరా ఏమంటే నన్ను కోసుక తింటారంటే కోసుక తిన్నా గుర్రేనా పీకేనా లేకపోతే వాడు సిక్కేనా కోసుక తింటారా నన్ను ఏం చెప్తారు మీరు అంటే నేను గద్దె మీద కూర్చున్నా నన్ను ఏం పిక్తారు మీరు అంటు మరి ఏం పిక్తారు అంటే మరి పీకేది మనమే చూపెట్టాలి రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తుంది ఆయన ధీమా ఏంటి ఇప్పుడు డాక్టర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగ నిర్మాత భారతరత్న పాపం పెద్ద మనిషి అన్ని ఆలోచన చేసింది అద్భుతమైన రాజ్యాంగం రాసింది కానీ గిసోంటి లంగాలు ఉంటారని ఆయన కూడా గద్దెని గద్దెనెక్కివండి మళ్ళీ తిరిగి ఐదేళ్ళ లోపల దించే అవకాశం లేదు ఎక్కినానుకో కూసోవాలి మళ్ళీ మనం దించాలని మళ్ళీ ఐదేళ్ళు చూడాలి ఇంతదా పాపం ఆయన కూడా పెద్ద మనిషి రీకాల్ వ్యవస్థ అని పెట్టాలి కొన్ని దేశాలలో ఉంది రీకాల్ అంటే ఇచ్చిన మాట నెరవేర్చకపోతే మళ్ళీ ఇంకా పిలుచుకునే అధికారం ప్రజలకు ఉంటుంది ఘసొంటి వస్తే ఇటువంటి లంగలు కూడా భయపడతారు లేకపోతే ఏంటి ఏమన్నా ఏం బిక్తారు లేదు ఏమైనా అంటే కేసీఆర్ మీద బట్టకాలుస్తా వేస్తా తెల్లారులు వేస్తే డైలాగులు కొడతా కేసీఆర్ని తిడతా ఏమేమి మాటలు ఆయన తింటే ఆయన నోటికి మొక్కాలి గుడ్లు గోటిలు గోటిలాడుతున్నాడు మెడల పేగులు వేసుకుంటున్నాడు బట్టలు కూడా తీసి కొడుతున్నాడు వీడు ముఖ్యమంత్రి మళ్ళీ వాణ్ణి తిడితే నాకు బలపాడు ఇదో పెద్ద కథ మళ్ళీ వాణి గట్టిగా ఏమన్నా అనుకో మా లక్షననే అంటే నువ్వు సార్ అంటే నేను దిడతలేని వాడు చెప్పినే చెప్తున్నాను నేను చెప్తున్నాను ఆయన భాషలు ఆయనకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా అని చెప్తున్నాను ఏం చెప్పాలి మరిగా ఇప్పుడు కుక్క కాడుకు చెప్పు దెబ్బ మరి ఏం చేయాలి నేను మాకు ఇష్టం లేదు చిట్టుడు ఆ భాష ఇష్టం లేదు కానీ తప్పతో లేదు ఎందుకంటే ఆయనకు ఇంకో భాష అర్థమైతే నిన్న కూడా కేసీఆర్ తుంగతుర్తికి కోలాడకు సూర్యాపేటకు చివరి మడివరకు చివరి మడి వరకు నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ కాళేశ్వరం ద్వారా ఆయనకు తెలుసు తెలియదని కాదు కానీ ఇంత లంగా అంటే ఈయన వచ్చినాక రెండేళ్ళ నుంచి నీళ్ళు లేవు అన్ని తెలుసు ఇది తెలుసు అది తెలుసు కానీ చర్చకస్తావా అంటాడు మొన్న పోయినాం చర్చకు రమ్మండి ఆడికి వెళ్ళి మళ్ళీ వికి మళ్ళా చర్చ కస్తావా నిన్న డైలాగ్ ఏమనాలి చర్చకు పిలిస్తేనేమో పారిపోతాడు మీరు సన్నాసి మళ్ళానేమో చర్చకస్తావా కేసీఆర్ నాగార్జున సాగర్ కట్ట వస్తావా మేమన్నా ఇక రారాబాయి మరి మేడిగడ్డ బరాజ్ మీదకి రాయిగా ఆడి మంచిగుంది అది కూలిపోలే నువ్వు కూలేశ్వరం కూలేశ్వరం నీకు నెత్తి బాగాలేక నువ్వు అంటున్నావు గానీ నిన్నగాకమన్నా మా జగదీశ్వర రెడ్డి గారు వేచు మొత్తం మేడిగడ్డ బరాజ్ మీదనే కార్ నడుపుకుంటా ఒక ఇక్కడనే కుంగింది ఒక వీడినే నా కారు ఉంది చూడుండ్రి అనుకుంటా ఆయన వాళ్ళు పెడతాడు సూర్యపేట నేనేమంటున్నా అంటే ఇంత మోసం ఇంత దగ ఒక దళితులనే కాదు ఏ వర్గాన్ని చూపెట్టకుండా అందరికి ఆడబిడ్డలకు చెప్పిండు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను ఎదురు చూస్తాను కోటి అరవై ఎనిమిది లక్షల మంది ఆడపిల్లలు పద్దెనిమిది వేల నిండి నోళ్ళు రాష్ట్రంలో వాళ్ళందరూ ఎదురు చూస్తాను ఎప్పుడు వస్తాయి రెండు వేల ఐదు వందలు వచ్చినయా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నాడు ఏది దిక్కు లేదు ఒక వర్గం కాదు రైతులకు వెంటనే రుణమాఫీ అన్నాడు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తా అన్నాడు రైతు కూలీలకు ఇస్తా అన్నాడు కౌలు రైతులకు ఇస్తా అన్నాడు ఎన్ని మాటలు ఎన్ని మోసాలు లెక్క పెడితే మొత్తం నాలుగు వందల ఇరవై ఉన్నాయి కరెక్ట్గా చార్జ్ బీస్ అందుకే నా ప్రార్థన మీతో ముఖ్యంగా తమ్ముడు మహేష్తో మీ అందరితో ఒకటి మీరు సమిష్టిగా కొట్లాడితేనే మీరు గొంతితేనే అడగని అవ్వకూడదు పెట్టదు మొదలు ఈరోజు మీటింగ్ తర్వాత నేను పార్టీ తరఫున బట్టి విక్రమార్క గారు ఆయన ఇవాళ డిప్యూటీ సీఎం ఉన్నాడు ఆర్థిక శాఖ మంత్రి ఉన్నాడు వెంటనే లెటర్ రాస్తా మీ రిప్రజెంటేషన్ తీసుకొని దాని మీదకెళ్ళే లెటర్ రాస్తాను దళిత బంధు సాధన సమితి అని చెప్పి ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయి మరి మీరు వెంటనే స్పందించి మీరు ఇచ్చిన హామీ ప్రకారం మొదాలు ఇదివరకు ప్రభుత్వం విడుదల చేసిన పైసలు విడుదల చేయాలి ఇన్స్టాల్మెంట్లు రెండవది ఫ్రీజింగ్ ఎత్తేయాలి మూడవది మరి మీరు ఇచ్చిన అంబేద్కర్ అభయ హస్తం మేనిఫెస్టో ఏదైతే ఉందో అందులో మీరే చెప్పాను పది కాదు పన్నెండు ఇస్తా అని ఎప్పటి నుంచి ఛాల్ చేస్తావు ఇదివరకు ఇచ్చినా ఎప్పుడు రిలీజ్ చేస్తావు ఇవి ఎప్పటి నుంచి ఛాలెంజ్ చేస్తావు చెప్పాలని అడుగుతాను అట్లా ఆయనకు యాద్ చేస్తా కేసీఆర్ ఉన్నప్పుడు వెయ్యి ఇరవై రెండు గురుకుల పాఠశాలలు పెట్టినారు ఎలా గురుకుల పాఠశాలల్లో ప్రతిరోజు ఒక చెడ్డవా ప్రతిరోజు ఫలానా కాడ పిల్లలకు భూసక్కగా లేక ఫుడ్ పాయిజనింగ్ అయింది ముప్పై మంది అస్వస్థత నలభై మంది ఇట్లా ఇప్పటికి వంద మంది పిల్లలు చచ్చిపోయిారు వెయ్యి మంది ఇప్పటికీ ఆసుపత్రిలో పాలైం నీ పిల్లలకి ఇట్లా ఎత్తుకుంటావా రేవంత్ రెడ్డి అని నేను అడిగిన కడుగాలి నీ పిల్లలకు నీ బిడ్డకో నీ మన్మన్కో ఇట్లా ఎత్తుకుంటావా ఇదే తిండి పెడుతుకుంటావా ఇవాళ సాంబారు వాళ్ళకు నీ వాళ్ళకి పైసలు ఇస్తలేదు పెద్ద పెద్ద ఏమో పైసలు కాళ్ళకు అలా ఫుడ్ పెట్టేటోళ్ళకి పైసలు ఇస్తలేదు గురుకులాలకు నేను ఇంకొక మాట అడుగుతున్నా రెండేళ్ళ ఇరవై నెలలు ఇంత దగ్గర దగ్గర ఇరవై నెలల్లో ఒక కొత్త స్కీమ్ చాలుగాలి ఒకళ్ళకు రూపాయి ఇచ్చింది లేదు ఒక్కటి ఫ్రీ బస్సు తప్ప ఇంకోటి ఏమన్నా ఉందా ఏది లేదు మరి ఆడబోతున్నాయి పైసలు పిల్లలకు భోజనం ఉందా ప్రభుత్వం ఒక్క గ్యారంటీ అమలు చేయకపోతివి రైతు బంధు పెంచకపోతేవి రెండు సార్లు ఎగ్గొడితేవి దళిత బంధు పెంచకపోతీవి ఉన్న పైసలే ఇవ్వకపోతీవి ఆడబోతున్నాయి పైసలు మరి ప్రభుత్వం యొక్క డబ్బులు ప్రజల యొక్క సంపద ఎక్కడ పోతుంది యోలజేబులకు పోతుంది ఢిల్లీలో రాహుల్ గాంధీకి పోతుందా కాంట్రాక్టర్లకు పోతుందా మరి ఏడబోతున్నది చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా అందుకే మేము కొట్లాడుతుంటే మా మీద కేసు ఈ కేసు నుగ్గుదామా ఆ కేసులో నూకుదామా ఏం బీక్తావు ఎక్కువ లెక్క ఓ కేసు పెడతావు నాలుగు జైలు పంపుతావు నీకు అప్ తీసుకుంటావు అంతేకాదు అంతకంటే ఎక్కువ చేసేది ఏముంటుంది మమ్మల్ని కానీ ఒకటి మాత్రం పక్కా ఆయన కేసులు పెట్టినా జైళ్ళకు పంపినా ఆయన ఇంకా పది ఇంకో పది కేసులు ఇంకా పెట్టిన మేము మాత్రం ఊక్కోము ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం సమిష్టిగా మీకోసం రాష్ట్రంలోని తప్పలకొచ్చాము ఒక అర్థం కాకపోతే మీ మద్దతు మాకు కావాలి మీరు ఇప్పటికే పదహారు జిల్లాలకు పోయినామన్నారు సంతోషం మిగతా పద్నాలుగు పదిహేను జిల్లాలు కూడా మీరు పోవాలి తప్పకుండా అందరం కలిసికట్టుగా ముంగడికి పోవాల్సిందే తప్పకుండా వందకు వంద శాతం మీకు అండగా నిలబడుతుంది ఈశ్వరాన్ని చెప్పిండు మరి పదహారు జిల్లాలో మరి ఇప్పుడు తమ్ముడు ఇచ్చినాడు ఏమేమి పోరాటాలు చేసిండ్రు ఎక్కడెక్కడ చేసిండ్రు బ్రహ్మాండంగా చేసిండ్రు హుజురాబాద్లో కూడా చక్కటి కార్యక్రమం చేసిండ్రు మా సోదరుడు కౌశిక్ రెడ్డి గారు కూడా ఆ రోజు అరెస్ట్ అయ్యి దెబ్బలు తిన్నాడు మా ఆయన కూడా బాగా ఇబ్బంది పడ్డాడు ఆ రోజు నాకు మీరు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇంకా కమిటీలు విస్తరించండి మేము మీకు పూర్తిగా అండగుంటాం పార్టీ అండగా ఉంటుంది మీ కార్యక్రమం ఈశ్వర్ నాకు చెప్పండి అన్న వారం రోజుల తర్వాత ఇక్కడ చేస్తున్నాం మొత్తం పార్టీ మొత్తం మీకు అండగా వచ్చిన పడుతుంది మీ కార్యక్రమం కేసీఆర్ గారు మా అందరికి కూడా చెప్తా ఉన్నాడు ఎందుకు దళిత బంధు మర్చిపోయినరా ఎందుకు మాట్లాడతలేదు మీరందరూ ఏం పుట్టింది మీకు అని చెప్పి మాకు కూడా ఎప్పటికప్పుడు సార్ చెప్తానే ఉన్నారు మేమందరం కూడా మీకు అండగా నిలబడతాం ఉదాహరణకు మీరు మంత్రులను చేయాలన్నా వారం రోజుల ముందే చెప్పు మొత్తం పుట్టమలతో సహా చి మోకాయి మనకు దొరికింది లోకల్ బాడీ ఎలక్షన్ ముంగట్ని ఉన్నాయి సర్పంచ్ ఎంపీటీసీ జెడ్పీటీసీ అట్లే కౌన్సిలర్ ఎలక్షన్లు ముంగట్నే ఉన్నాయి నా ప్రార్థన మీతోని దళిత జాతిని తప్పకుండా జాగృతం చేయాలి